దేవుని నామమునకు స్తోత్రం కలువును గాక సోదరులరా మనము మరి దేవుని ఎరిగిన బిడ్డలముగా మరి క్రైస్తవులు అనబడేవారు కానీ ముస్లిములు అనబడేవారు కానీ యూదులు అనబడేవారు కానీ వీరందరూనూ ఆది కాండములో ఏదైతే చెప్పబడి ఉన్నదో రాయబడి ఉన్నదో అది అందరూ నమ్ముతారు విశ్వసిస్తారు అదేమిటంటే ఆది కాండము ఒకటవ అధ్యాయము ఒకటో వచనము ఆదియందు దేవుడు భూమ్యాకాశములను సృజించెను ఆదియందు దేవుడు భూమ్యాకాశములను సృజించెను ఇరవై ఏడవ వచనము కూడా దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను దేవుని స్వరూపమందు వారిని సృజించెను స్త్రీని గాను పురుషుని గాను వారిని సృజించెను ఇంగ్లీష్లో కూడా చదువుకుందాము సో గాడ్ క్రియేటెడ్ మ్యాన్ ఇన్ హిజ్ ఓన్ ఇమేజ్ ఇన్ ద ఇమేజ్ ఆఫ్ గాడ్ హీ క్రియేటెడ్ హిమ్ మేల్ అండ్ ఫిమేల్ హీ క్రియేటెడ్ దెమ్ ఒకటవ వచ్చినము ఇన్ ద బిగినింగ్ గాడ్ క్రియేటెడ్ ద హెవెన్స్ అండ్ ద ఎర్త్ అందరము ఇది చదువుతాము కదండి మరి ఇది చదివినప్పుడు ఆ అదే ఆధాము ఆ పురుషుడైన ఆదాము స్త్రీ అయిన నుండి జనరేషన్స్ పుట్టుకొని వచ్చినప్పుడు మనము ఏ విధముగా కులాల పేరు మీద మతాల పేరు మీద భాషల పేరు మీద ప్రాంతాల పేరు మీద తోటి మనిషిని మరి తేడాగా చూస్తున్నాము ఎందుకు ఎక్కువ తక్కువగా చూస్తున్నాము ఎందుకు ఇంకో విధంగా చూస్తున్నాము అంటే మనము నిజముగా ఆ యొక్క వాక్యమును నమ్ముచున్నామా మనము ఏదైతే చదువుచున్నామో ఏదైతే వినుచున్నామో దానిని మనము నమ్ముచున్నామా మనము నమ్మినట్లయితే దానికి విరుద్ధంగా ఏ విధంగా ప్రవర్తిస్తున్నామో మనలను మనమే మేడ్ మెయిల్ అండ్ ఫీమేల్ ఫ్రమ్ దెమ్ ఆల్ జనరేషన్స్ కేమ్ Okay, what we read in the Bible and we say that we believe that's the word of God. Almost Muslims, Christians, and Jews believe it. Then how? So God created man in his own image. God created man in his own image. Then how we, the people, Discriminate a man on the race of on the base of race, religion, language, caste and creed. How we are discriminating? How we are discriminating a man who was created in the image of God? How we are discriminating? How we are discriminating? Is not it foolish thing? Is not it foolish thing? Let us test ourselves whether we sincerely we are sincerely believing the Word of God. If we believe the Word of God we should not discriminate any human being on the basis of caste, creed, color, language, race, etc. Let us test ourselves. Let us test ourselves, those who are believing in the Word of God, whether they are Christians, Muslims, Jews, etc. Let us test ourselves and what, let us examine ourselves. Let us follow sincerely what we are reading, what we are hearing. If we believe it, we should not discriminate any human being. Any human being. ఈ చిన్న మాటలను పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయములలో మన ఆత్మీయ మేలున నిమిత్తమై ఫలింపచేయను గాక ఆమెన్ ఆమెన్